చాలా నెమ్మదిగా వాతావరణం స్థిరపడింది. మనిషి మళ్ళీ నాగరికతను నిర్మించడం మొదలుపెట్టాడు. అయితే ఇప్పుడు మానవుడు విపరీతమైన యుద్ధ ప్రియుడై బలహీనులందరినీ కూడా హింసించసాగాడు. అలవాటు ప్రకారం తోటమాలులు మానవజాతిని పెంపొందించాలని అలాగ క్రొత్త మానవులను భూమి మీదకి దింపుతూనే ఉన్నారు. మనిషి పరిణామం చెంది మేలురకం మానవుడు నెమ్మదిగా ఉద్భవించాడు. అయితే తోటమాలులకు ఇంకా తృప్తి కలగలేదు. మరింతమంది తోటమాలులు భూమి మీద నివసించాలని నిర్ణయించటం జరిగింది. తోటమాలులు తమ కుటుంబాలతో భూమి మీద నివసించసాగారు. ఎత్తుగా ఉండే ప్రదేశాలను, పర్వత శిఖరాలను బేసులుగా, భూమి మీద ఆఫీసులుగా ఉపయోగించారు. తూర్పున ఉన్న ఒక భూభాగం మీదకి తమ అంతరిక్ష నౌకల నుంచి స్త్రీ పురుషుల జంట ఒకటి దిగింది. వాళ్ళు అందమైన పర్వత శిఖరం మీద తమ బేసును నెలకొల్పుకున్నారు. వారి పేర్లు ఇజనాగి, ఇజనామి. వాళ్ళు జపాన్ జాతికి ఆది పురుషులు, అలాగే రక్షకులు కూడా. మాట్లాడుతున్న గొంతులో కొంచెం బాధ, కోపం ధ్వనించాయి. మరోసారి తప్పుడు కథలు అల్లారు వాళ్ళు. వాళ్ళిద్దరూ సూర్యుడున్న దిశ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా సూర్యలోకపు దేవుడు, దేవత అని వాళ్ళు తమ మధ్య జీవించడానికి వచ్చారని నమ్మారు. నా ఎదుట ఉన్న తెర మీద రక్తమంతా కూడా ఎర్రగా మెరుస్తున్న సూర్యుని ఆకాశంలో కనిపించాడు. నా ఎదుట ఉన్న తెర మీద రక్తమంత ఎర్రగా మెరుస్తున్న సూర్యుడు ఆకాశంలో కనిపించాడు. దాని నుండి ఒక అంతరిక్ష నౌక మెరుస్తూ దిగుతుంది. అస్తమిస్తున్న సూర్యుడి కిరణాలు దాని మీద ఎర్రగా ప్రతిబింబిస్తున్నాయి. ఆ నౌక ఇంకా క్రిందికి వచ్చి కొంచెంసేపు అలా గాలిలో నిలబడి తర్వాత బద్ధకంగా అక్కడ చుట్టూ తిరిగింది. చివరికి ఆ సాయం సూర్యుడి ఎర్రటి కిరణాలు మంచు కప్పబడి ఉన్న పర్వత శిఖరం మీద ప్రతిబింబించాయి. పర్వతం మీద చదునుగా ఉన్న చోట ఆ నౌక దిగింది. ఆ నౌక నుంచి వాళ్ళిద్దరూ దిగి చుట్టూ చూసి తిరిగి నౌకలోకి వెళ్ళిపోయారు. అలా వాళ్ళు దిగినప్పుడు సూర్యుడి తుది కిరణాలు వాళ్ళ మీద పడి మెరిశాయి. పసుపు శరీర వర్ణం ఉండి అక్కడ ప్రజలు ఆ నౌక ముందు సాష్టాంగ పడిపోయారు. భక్తి ప్రపత్తులతో నిశ్శబ్దంగా ఉండిపోయారు. తర్వాత చీకటిలో కలిసిపోయారు. అలాగే ఇప్పుడు మళ్ళీ బొమ్మ మారింది. దూరంగా ఉన్న నేల మీద మరో పర్వతం కనిపించింది. ఆ ప్రదేశం ఏమిటో నాకు తెలియలేదు, కానీ సమాచారం త్వరగానే అందింది. ఆకాశం నుంచి అంతరిక్ష నౌకలు వచ్చాయి. గుండ్రంగా తిరిగి నెమ్మదిగా ఒక పద్ధతిలో కొండచర్య మీదకి దిగాయి. గొంతు వెటకారంగా అంది, ఒలింపస్ దేవుళ్ళు క్రొత్తగా ఏర్పడిన ఈ ప్రపంచానికి వాళ్ళు చాలా కష్టనష్టాలు తెచ్చిపెట్టారు.
వాళ్లను మీరు దేవుళ్ళు అంటున్నారు. ఇంతకు ముందు చెప్పుకున్న సాతాను కూడా వాళ్ళల్లో ఉన్నాడు. వాళ్ళు భూమి మీద స్థిరపడటానికి వచ్చారు. కానీ సామ్రాజ్యపు కేంద్రం చాలా దూరంగా ఉంది. అనుభవం గడిస్తారన్న ఉద్దేశంతో ఆ బృందానికి భూమిని చూసుకునే బాధ్యత అప్పగించి పంపారు. ఎన్నుయి సాతాను ప్రోద్బలంతో ఆ బృందంలోని మిగిలిన వారు ప్రక్కదోవ పెట్టారు. ఆ బృందంలో Zeus, Apollo, Theseus, Aphrodite, Cadmus కూతుళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. మెర్క్యూరీ అనే వార్తాహరుడు ప్రపంచంలో దిగి ఉన్న ఒక నౌక నుంచి మరో నౌక దగ్గరికి వెళ్తూ సందేశాలను, అపవాదాలను మోసుకు తిరిగేవాడు. మగవాళ్ళు ఇతరుల భార్యల మీద వ్యామోహం పెంచుకున్నారు. ఆడవాళ్ళు తాము మోజుపడిన మగవాళ్లను బుట్టలో వేసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ఆకాశంలో నౌకలు ఒకదానికి ఒకటి తరుముకుంటూ వెంటబడుతూ వేగంగా ఎగురుతూ పోతూ కనపడేవి. వాటిల్లో ఆడవాళ్ళు తమ మోహించిన మగవాళ్ళు వెంటపడటం, మగవాళ్ళు పరాయి మగాళ్లతో లేచిపోతున్న తమ భార్యలు వెంటపడటం లాంటివి నౌకలలో జరుగుతూ ఉండేవి. అజ్ఞానులైన భూలోక మానవులు తాము దేవుళ్ళుగా భావిస్తున్న వారి ఈ శృంగార చేష్టలు చూసి తాము కూడా ఇదే విధంగా బ్రతకాలి కాబోలు అని అనుకున్నారు. దాంతో వ్యభిచార యుగం మొదలైంది. హుందాగా బ్రతకడానికి పెట్టిన చట్టాలన్నీ కూడా గాలికి ఎగిరిపోయాయి. అలాగే చాలామంది జిత్తులమారి భూలోక మానవులు మిగిలిన వారికంటే ఎక్కువ తెలివితేటలున్నవారు తమను తాము పురోహితులుగా చెప్పుకున్నారు. తమ మాటే దేవుని వాక్కుగా చెప్పుకున్నారు. దేవుళ్ళు తమ కామక్రీడల విందుల్లో వింతగా మునిగిపోయి ఉన్నారంటే వాళ్ళకి మానవులు చేస్తున్న పనులు కనీసం తెలియని కూడా తెలియవు. దేవుళ్ళు తమ కామక్రీడల విందుల్లో ఎంతగా మునిగిపోయి ఉన్నారంటే వాళ్ళకి మానవులు చేస్తున్న పనులు కనీసం తెలియని కూడా తెలియవు. వాళ్ళ విందులు మరికొన్ని వికృత చేష్టలకు దారితీశాయి. వాళ్ళు హత్యలకు దిగారు. ఆ హత్యల సంఖ్య ఎంతగా పెరిగిపోయిందంటే చివరికి ఈ వార్త సామ్రాజ్యం వరకు వెళ్ళింది. అయితే భూమి మీద ఉన్న మానవ పురోహితులు తాము దేవుని ప్రతినిధులుగా నటిస్తూ జరిగినదంతా గ్రంథస్థం చేశారు. తమ అధికారాలు పెంచుకోవటానికి అనుగుణంగా బోధల్ని మార్చేశారు. అది ప్రపంచ చరిత్రలో నిలబడిపోయింది. కొందరు భూమానవులు జరిగింది జరిగినట్లుగా వ్రాయకుండా తమ అధికారాన్ని, తమ కీర్తిని పెంచేవాటిని రాశారు. చాలా గాథలు నిజంగా జరిగిన దానికి కనీసం దగ్గరగా కూడా లేవు. నన్ను మరో తెర దగ్గరికి తీసుకెళ్లారు. ఇక్కడ తోటమాలులు లేదా దేవుళ్ళ మరో బృందం ఉంది.
అక్కడ తోటమాలులు లేదా దేవుళ్ళ మరో బృందం ఉంది. హోరస్, ఒసిరస్, ఆనుబిస్, ఐసిస్ ఇంకా చాలామంది ఉన్నారు ఆ బృందంలో. ఇక్కడ కూడా శృంగారపు విందులు జరుగుతూ ఉన్నాయి. ఈ బృందంలో కూడా సాతాను దగ్గర గతంలో పనిచేసిన వ్యక్తి ఉన్నాడు. అతను ఈ చిన్న ప్రపంచం కోసం ఏ మంచి చేయాలన్న ప్రయత్నాలు జరుగుతున్నాయో వాటికి నష్టాలు కలిగించే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక్కడ కూడా పురోహిత వర్గం ఉంది. అనంతంగా తప్పుడు గాథలు వ్రాస్తున్న వాళ్ళు దేవుళ్ళ మనస్సుల్లో స్థానాలు సంపాదించుకున్నారు కొందరు కష్టపడి. అలా సంపాదించుకున్న మానవాళి క్షేమం కోసమే మానవుల నుండి దూరంగా ఉంచబడిన జ్ఞానాన్ని వారి నుండి పొందారు. ఇలాంటి భూలోక మానవులందరూ కలిసి ఒక రహస్య బృందంగా ఏర్పడ్డారు, మరింత జ్ఞానాన్ని దొంగిలించాలని. తోటమాలుల అధికారాన్ని తాము హస్తగతం చేసుకోవాలని వారి ఉద్దేశం. ఆ గొంతు చెప్పసాగింది. కొందరు భూలోక మానవులతో మాకు చాలా చిక్కొచ్చి పడింది. వాళ్లను అణిచే చర్యలు తీసుకోవలసి వచ్చింది. కొందరు మానవ పురోహితులు తోటమాలుల నుంచి కొన్ని పరికరాలను దొంగిలించారు. వాటిని ఎలా ఉపయోగించాలో వాళ్ళకి తెలియలేదు. దాంతో ఆ ఆయుధాల నుంచి మహమ్మారి రోగాలను భూమి మీదకి వదిలారు వాళ్ళు. చాలామంది ఆ రోగాల బారిన పడి చనిపోయారు. పంటలు కూడా దెబ్బతిన్నాయి. ఇదిలా ఉండగా కొందరు తోటమాలులు సాతాను నాయకత్వంలో సోడోమ్, గొమొర్రా నగరాలలో దుష్ట రాజధానిని స్థాపించారు. ఆ నగరాలలో ఎలాంటి దుర్మార్గమైన, చెడు అయినా, మోసమైనా సుగుణంగా పరిగణించబడుతోంది. సామ్రాజ్యపు మాస్టర్ సాతానును సీరియస్గా హెచ్చరించాడు. సామ్రాజ్యపు మాస్టర్ ఆ సాతానును సీరియస్గా హెచ్చరించాడు, భూమి వదిలి వెళ్ళిపోమని. కానీ సాతాను లక్ష్య పెట్టలేదు. సోడోము, గొమొర్రాలలో ఉన్న కొందరు మంచి మానవులను ఊర్లు వదిలిపోమ్మని సలహా ఇచ్చారు. వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత అనుకున్న సమయానికి ఒంటరిగా ఒక విమానం వచ్చి ఆ నగరాల మీద గాలిలో ఎగురుతూ ఒక చిన్న మూటను నేల మీదకి పడేసింది. ఆ నగరాలు మంటల్లో పొగలో తుడిచిపెట్టుకుపోయాయి. పుట్టగొడుగు ఆకారంలో మంటలు గాలిలో పైకి లేచాయి. నేల మీద వినాశనం, రాళ్ల దెబ్బలు, కరిగిన రాళ్ళు, కుళ్ళుతున్న మానవ శరీరాలు తప్ప ఇంకేమీ లేవు. రాత్రి అయ్యేసరికి ఆ ప్రాంతం అనారోగ్యకరమైన వంగపూరంగు కాంతితో మెరిసింది. చాలా కొద్ది మంది ఆ వినాశనం నుంచి తప్పించుకున్నారు. తొలి హెచ్చరికగా ఈ ఘట్టాన్ని తీసుకొని భూమి మీద ఉన్న తోటమాలందరినీ కూడా వెనక్కి పిలిపించేయాలని, ఇంకా మీదట భూలోక మానవులతో ఎలాంటి సంబంధాలు పెట్టుకోకూడదని, వారిని ఇక మీదట దూరం నుంచి మాత్రమే గమనించాలని నిర్ణయించుకోవటం జరిగింది.
గస్తీ నౌకలు మాత్రం భూమి వాతావరణంలోకి ప్రవేశిస్తాయి. భూమిని, భూలోక మానవులను పర్యవేక్షించడం జరుగుతూనే ఉంటుంది. కానీ అధికారికంగా మాత్రం ఎలాంటి సంబంధము ఉండకూడదు. దానికి బదులుగా భూలోక మానవులలో కొందరికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి వారిని తగిన ప్రదేశంలో ఉంచితే కార్యానికి తగిన ఇతర మానవులు ఆ శిక్షణ పొందిన మానవులను కలుసుకోగలుగుతారు. మోసెస్గా తర్వాత ప్రసిద్ధి చెందిన వ్యక్తిని ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. తగిన మానవ స్త్రీని భూమి మీద నుంచి తీసుకువెళ్ళిపోయి అవసరమైన వ్యక్తిత్వ లక్షణాలున్న బీజాన్ని ఆమె గర్భంలో నాటారు. ఆ గర్భస్థ పిండానికి టెలిపతి ద్వారా శిక్షణ ఇచ్చారు. భూలోక మానవుని దృష్టిలో గొప్పగా పరిగణించబడుతున్న జ్ఞానాన్ని ఆ బిడ్డకు అందివ్వటం జరిగింది. తగిన సమయం వచ్చే వరకు ఆ జ్ఞానాన్ని బయట పెట్టకూడదన్న విషయాన్ని హిప్నాటిజం ద్వారా అతని మనసులో నాటారు. కాలగతిలో ఆ బిడ్డ పుట్టాడు. అతనికి మరింత శిక్షణ ఇవ్వబడింది. ఆ తర్వాత ఆ బిడ్డను తగిన బుట్టలో పెట్టి చీకటి మాటును జాగ్రత్తగా రైలు దుబ్బల్లో పెట్టడం జరిగింది. అక్కడైతే అతను త్వరగా కంటపడతాడని. అతను పెరిగి పెద్దవాడు అవుతుండగా తరచూ మాతో పోట్లాడుతుండేవాడు. అవసరమైనప్పుడు ఒక చిన్న అంతరిక్ష నౌక వచ్చి పర్వతం పైన దిగేది. అది అక్కడ సహజ మేఘాల చాటును కానీ మేము సృష్టించిన మేఘాల చాటును కానీ కనపడకుండా ఉండేది. మోసెస్ అనే ఆ వ్యక్తి అప్పుడు పర్వతం ఎక్కి మా నౌకలోకి వచ్చేవాడు. నౌక నుంచి వెళ్తూ మంత్రదండంతో కానీ లేదా అతని కోసం ప్రత్యేకంగా తయారు చేసిన నిబంధనలు ఉన్న ఫలకాలను కానీ తీసుకెళ్లేవాడు. అయితే అది కూడా ఇంకా చాలదు. ఇటువంటి పద్ధతినే ఇతర దేశాల్లో కూడా అనుసరించాల్సి వచ్చింది మాకు. ఇవాళ భారతదేశంగా పిలువబడుతున్న దేశంలో చాలా బలవంతుడైన రాజుకు పుట్టిన కొడుకుకు ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చాము. అక్కడ ప్రజల ఆధ్యాత్మిక స్థితిని పెంపొందించడం కోసం మేము ప్రత్యేకంగా రూపొందించిన ఒక మత విధానాన్ని తనకున్న అధికారంతో, పేరుతో అతను ప్రజలలో వ్యాప్తి చేస్తాడని మా ఉద్దేశం. ఆ గౌతమ్ అతను ఎవరో కాదు, ఆ గౌతముడికి, ఆ బుద్ధ భగవానుడికి. ఆ గౌతముడికి తన సొంత ఆలోచనలు ఉన్నాయి. అతన్ని త్యజించడానికి బదులు తాను అనుకున్న ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని ఏర్పరచుకొనిచ్చాము. మరోసారి అతని శిష్యులు లేదా పురోహితులు తన సొంత లాభం కోసం తమ గ్రంథాలలో గౌతముని బోధనలు మార్చేసి వ్రాసుకున్నారు. ఇలా భూమి మీద జరుగుతూనే వస్తూనే ఉంది, జరుగుతూ వస్తూనే ఉంది. కొంతమంది కలిసి తమను తాము పురోహితులుగా చెప్పుకుంటూ తమ అధికారం, సంపద పెరిగే విధంగా వాస్తవాలను తమ గ్రంథాలలో తిరగ వ్రాసుకున్నారు. అలాగే మార్చి కూడా రాసుకున్నారు. ఇంకా మహమ్మద్ కన్ఫ్యూషియస్ లాంటి చాలామంది క్రొత్త మతాలను స్థాపించారు. అయితే వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ మా కంట్రోల్లో ఉన్నవాళ్లే లేదా మా నుంచి శిక్షణ పొందిన వాళ్ళే. ఒక ప్రపంచ మతాన్ని స్థాపించాలన్నది మా ఉద్దేశం. అప్పుడు ఆ మత పెద్దలు తమ తమ అనుయాయులను మంచి మార్గంలో నడుపుతారు. ప్రతి మనిషి ఇతరులు తన పట్ల ఎలా ప్రవర్తించాలని అనుకుంటాడో తాను ఇతరుల పట్ల అలా ప్రవర్తించాలన్నది మా ఉద్దేశం. మా సామ్రాజ్యంలో ఉన్నట్లే విశ్వశాంతిని స్థాపించాలన్నది మా ప్రయత్నం. అయితే ఆ క్రొత్త మానవజాతి నేను అనే స్వార్థాన్ని ప్రక్కన పెట్టి ఇతరుల బాగు కోసం పని చేయగలిగేంతగా ఇంకా ఎదగలేదు.